Money saved. నమస్కారం అండి, నేను మీ Rassuul N Khan, Astro-Numerologist coach and consultant. So మనం ఈరోజు చూసుకున్నట్లయితే ఏ నెలలోనైనా ఐదు కానీ పద్నాలుగు కానీ అదేవిధంగా ఇరవై ఏడు ఇరవై మూడో తేదీలో పుట్టిన వాళ్ళు, అదేవిధంగా మిథున రాశి కన్యా రాశి వారికి కూడా అధిపతి బుధుడే అవుతాడు. కాబట్టి ఈ బుధుని యొక్క రెండు వేల ఇరవై ఆరు అంటే ఒకటి, ఇది సూర్యుడికి సంబంధించింది. ఐదు అంటే బుధుడు మరియు సూర్యుడు అధిపతి కూడా బుధుడు కావడం వల్ల వారు కూడా ఐదవ సంఖ్యకే వస్తారు. సో కాబట్టి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఒకటి తర్వాత బుధుడికి సంబంధించిన వాళ్ళకి ఎలా ఉండబోతుందో మనం తెలుసుకుందాం. ఇన్స్టేబుల్ ఉండడం అనేది కూడా ఇక్కడ మీకు కనబడుతుంది. సో అందుకే మీ శక్తి మరియు ఆగ్రహానికి సరైన దిశలో మలుచుకోవడం చాలా ఇంపార్టెంట్ అయిన సంవత్సరంగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. వీరి యొక్క సంబంధాలు కాబట్టి కానీ కమ్యూనికేషన్స్, మీరు స్పష్టంగా మాట్లాడే వ్యక్తి, కానీ ఈ సంవత్సరం ఇతరులను వినడం అంటే ఇతరులు మాట్లాడిన మాటలను కూడా వినడం నేర్చుకోవడం చాలా అవసరం. వినడం కూడా ఒక శక్తివంతమైన కమ్యూనికేషన్ నైపుణ్యాన్ని గుర్తు చేస్తుంది అనమాట. సో కాబట్టి మనం మనం మాట్లాడినదే ఎదుటి వాళ్ళు వినాలి అనే ధోరణిని కాస్త విడిచి ఎదుటి వాళ్ళు కూడా ఏం మాట్లాడుతున్నారో వినడం అలవాటు చేసుకోవడం ఈ సంవత్సరం ఎంతైనా అవసరం ఉండేది. ప్రయాణం, ఆర్థిక స్థితి ఎలా ఉండబోతుంది? మీరు ప్రయాణం అంటే చాలా ఇష్టం, అంటే వీళ్ళకి ట్రావెలింగ్ అంటే చాలా ఎక్కువగా ఇష్టం ఉంటుంది. కానీ ఈ సంవత్సరం ఎక్కువగా ట్రావెల్ అవకాశాలు కూడా ఉండకపోవచ్చు. అంటే అనుకున్నంత అవకాశాలు అంటే టూరిజం కొరకు కావచ్చు, ఆఫీస్ క్యాంపులు కావచ్చు, బిజినెస్ ట్రిప్పులు కావచ్చు, అలాంటివి రెగ్యులర్గా వీళ్ళు చేస్తూ ఉంటారన్నమాట. ఇంట్రెస్ట్ అనేది కూడా ఉంటుంది. కానీ ఈ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంతగా ఉండకపోవచ్చు అనేది కూడా ఇక్కడ మనం ఆలోచించుకోవాలి. సో బుధుడు అంటే వివేకం, సూర్యుడు అంటే క్రమశిక్షణ కలిగిస్తే భారీ ఫలితాలను ఇస్తాయనేది ఇక్కడ మనం చెప్పుకోవచ్చు అన్నమాట. సో ఈ సంవత్సరం బుధగ్రహ వ్యక్తులకు పరిశీలించి ముందుకు సాగే సంవత్సరం. అంటే ప్రతిదీ కూడా ఆలోచించుకొని ముందుకెళ్ళాలి. వారి యొక్క తీర్మానాలు వేగంగా కాకుండా వ్యూహాత్మకంగా తీసుకుంటే బంగారు ఫలితాలను వస్తాయనేది కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. అంటే ఏది కూడా ఆవేశంతో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకపోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతిదీ వ్యూహాత్మకంగా ఆలోచనలు వ్యూహాత్మకమైనగా తీసుకోవడం వల్ల వారికి మంచి ఫలితాలు దక్కుతాయి. వీరి యొక్క స్వభావం మనం చూసుకున్నట్లయితే సంఖ్య ఐదు వ్యక్తులు బు బుధుని యొక్క తత్వాలకి లోబడి ఉంటాయి. కాబట్టి మాట్లాడే ప్రతి మాట వారి యొక్క నిర్ణయాలు తీసుకునే వారు చాలా జాగ్రత్త వహించాలి.
కానీ బుధుడు స్వభావం ఎలా ఉంటుంది? అప్పుడప్పుడు మారుతూ ఉండడం జరుగుతుంది కదా. మీలో కూడా is money earned అంటే మీరు ఈ మాట మీకు ఈ సంవత్సరం వర్తిస్తుంది. అంటే money saved is money earned అంటే మీరు ఎంతగా డబ్బును దాచబెట్టుకుంటారో ఆ దాచబెట్టుకున్న డబ్బు కూడా సేవింగ్ తోటే సమానం అయిపోతుంది కదా. సో ఖర్చు అంటే ఇక్కడ ఖర్చును తగ్గించుకోవడం చాలా ఇంపార్టెంట్. మనీ మేనేజ్మెంట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. కెరియర్ అండ్ జాబ్, ఎవరైతే జాబ్ సీకర్స్ ఉన్నారో, కెరియర్ గురించి ఆలోచిస్తున్నారో వారి గురించి బుధుడు మీకు కమ్యూనికేషన్, తెలివితేటలు, చురుకుదనం వీటన్నిటిని ఇస్తాడు. సో రవి స్థిరత్వం నేర్పిస్తాడనమాట. ఈ సంవత్సరం ఎవరైతే కొత్త కొత్త ప్రాజెక్టుల కొరకు నుంచి ఎదురు చూస్తున్నారో, ఎవరైతే జాబ్ మారాలి అని చూస్తున్నారో ఇది మంచి గొప్ప అవకాశంగా కూడా తీసుకోవచ్చు. కానీ మధ్య సంవత్సరం అంటే జూన్ అక్టోబర్ నూతన అవకాశాలు మీ ముందుకు వస్తాయి. అంటే ఈ జూన్ మంత్ అక్టోబర్ మంత్ అనేది ఇది చాలా అనుకూలమైనదిగా, అంటే ఏదైనా జాబ్ మారాలి అనుకున్నా, లేకపోతే బిజినెస్ కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా, చేంజ్ చేయాలనుకున్నా కూడా ఇది అనుకూలమైన పీరియడ్గా మనం గుర్తించవచ్చు అనమాట. ఎవరైతే I T, media, digital marketing, consultancy, sales, public relation రంగాలలో ఉన్నారో వాళ్ళకి చాలా అదృష్టకరమైనదిగా ఇయర్గా మనం చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఈ ఫీల్డ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గుడ్ పీరియడ్ అనేది కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. బిజినెస్, మనీ అండ్ కెరియర్ మనం చూసుకున్నట్లయితే బుధుడు మీ మైండ్ను మార్కెట్లా నడిపిస్తాడు. అంటే ప్రతిదీ కూడా సమయస్ఫూర్తి అనేది ఉంటుంది, చురుకుదనం అనేది ఉంటుంది, టాకెటివ్ పర్సన్గా ఉంటారు కాబట్టి చాలా వండర్ఫుల్గా బిజినెస్ని చురుకైన నిర్ణయాలు కూడా తీసుకోవడంలో కూడా దిట్టాన్ని మనం చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై ఆరులో సూర్య కారణం పాత డబ్బులు తిరిగి వచ్చే అవకాశం కూడా ఇక్కడ ఉంది. అంటే ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న మనీ కూడా సూర్యుని కారణంగా కారణంగా మీకు తిరిగి వచ్చే అవకాశాలు కూడా ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి. సో ఇన్వెస్ట్మెంట్ దీర్ఘకాల దృష్టితో చేయాలంటే మీరు చేసే ప్రతి ఒక్క ఇన్వెస్ట్మెంట్ లాంగ్ టర్మ్ దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఇన్వెస్ట్ చేయండి. ఆన్లైన్ ట్రేడింగ్, మార్కెటింగ్, ఎడ్యుకేషన్ రంగాలలో వ్యాపారంలో వేగంగా ఎదిగే సంవత్సరంగా కూడా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. కానీ జూలై అండ్ సెప్టెంబర్ వరకు ఫైనాన్షియల్ జాగ్రత్తలు చాలా అవసరం. ఈ మంత్స్ వరకు కాస్త డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు ఆలోచించి ప్రతిదీ కూడా నిర్ణయాలు తీసుకోండి. మీకు అభివృద్ధి అవకాశాలు వస్తాయి, కానీ వాటిని గుర్తించడానికి మీ యొక్క చూపు ఒక గద్దవలే ఉండాలి. అంటే అంత ఇన్డెప్త్గా చూసి మాత్రమే నిర్ణయాలు తీసుకోవడం అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. అంటే ఒక ఆటలో మనం చూసుకున్నట్లయితే క్రికెటర్ని మనం చూస్తున్నట్టు ప్రతి బంతిని కొట్టాల్సిన అవసరం లేదు. ప్రతి బంతిని అది వేసే బంతి పర్ఫెక్ట్గా ఎప్పుడైతే కొడతామో అది ఫోర్ ఓ సిక్స్కి వెళ్ళిపోవాలి.
ఆ విధంగా ఉండాలి. యువరాజ్ సింగ్ని మీరు చూడండి, ఆరు బాళ్ళకి ఆరు సిక్స్లు, అంటే ఆచితూచి సమయస్ఫూర్తినిగా తీసుకొని ఎప్పుడైతే తన ప్రదర్శన చూపించగలడో అప్పుడే సక్సెస్ అనేది కూడా ఇక్కడ దొరుకుతుంది. కాబట్టి దీనికి సమయం అర్థం చేసుకొని స్పందించడం మీ యొక్క విజయ రహస్యానికి ఒక టర్నింగ్ పాయింట్ అవుతుంది అనేది కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు అన్నమాట. So relationship, love and marriage, ఎవరైతే రిలేషన్లో ఉన్నారో, లవ్లో ఉన్నారో, మ్యారేజ్ చేసుకోవాలి అనే ఆలోచనలు ఉన్న వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది? బుధుడు ఫ్రెండ్లీ నేచర్, ఈ సంవత్సరం కొత్త పరిచయాలు, ప్రేమ బంధాలు ఏర్పడతాయనేది కూడా ఇక్కడ చెప్పుకోవచ్చు. కానీ సూర్యుడి వల్ల భావోద్వేగాలలో అలజడి ఉంటుంది. అంటే మీ యొక్క మాటలలో కావచ్చు, మీ యొక్క థాట్స్, ఆలోచనలో కూడా కొన్ని మార్పుల వల్ల కూడా కొద్దిగా డిసప్పాయింట్ ఇక్కడ జరిగే అవకాశం కాస్త కనపడుతుంది. సో మీ మాటల్లో గాయపరచవద్దు, అంటే మీ మాటలతోటి ఎదుటి వాళ్ళని గాయపరచడం. బుధుడు మాట్లాడే శక్తి ఇస్తాడు, కానీ అదే తప్పు చేసే తీరుని కూడా ఇస్తాడనమాట. అంటే తొందరగా మాట దొర్లడం, అన్నెసెసరీ వర్డ్స్ చెప్పేయడం, తర్వాత బాధ పొందడం అనేది కూడా ఇక్కడ జరుగుతుంది. వివాహితులకు చిన్న చిన్న అపార్థాలు వస్తాయి, సహనం పాటించాలి ఇక్కడ ప్రతిదీ కూడా. అంటే నోరు ఒకసారి మాట జారితే మాట తీసుకోలేం కదా. సో కాబట్టి ప్రతి మాట కూడా ఆచితూచి మాట్లాడడం చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా స్టూడెంట్స్ ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఐదు పద్నాలుగు ఇరవై ఎనిమిదో డేట్లో పుట్టిన వాళ్ళకి ఈ సంవత్సరం విద్యార్థులకు గొప్ప అవకాశాలు వస్తాయి. బుధుడు కాన్సన్ట్రేషన్, లాజికల్ థింకింగ్ ఇస్తాడు కాబట్టి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కావచ్చు, కమ్యూనికేషన్ కోడ్ కోర్సులలో కావచ్చు, ఫోర్జిన్ ఎడ్యుకేషన్స్లో కాదు అంటే ఫోర్జిన్ ఎడ్యుకేషన్లో కూడా విజయం సాధించేది ఎక్కువగా అవకాశాలు ఇక్కడ కనబడుతున్నాయి. సో రెండు వేల ఇరవై ఆరు చివరి భాగం అంటే అక్టోబర్ డిసెంబర్ అత్యుత్తమమైన కాలంగా వీళ్ళకి చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే మీరు కనుక స్నేహపూర్వకంగా స్వభావం కలవారు కాబట్టి పెద్ద ఫ్రెండ్ సర్కిల్ కూడా వీళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. కానీ ఈ సంవత్సరం ఈ సంఖ్య కన్నా నాణ్యత, క్వాలిటీ క్వాలిటీ ముఖ్యం కదా. అంటే ఎవరితో మనం ఫ్రెండ్షిప్ చేస్తున్నాం, ఎలా ఎలాంటి వాళ్ళతో మనం ఉంటున్నాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అనే విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. సో కొద్దిమంది నిజమైన స్నేహితులు ఉంటే వారు ఎప్పటికీ మీతో నిలుస్తారు. అంటే గుడ్ ఫ్రెండ్ ఆల్వేస్ గుడ్ ఫ్రెండే అవుతాడు. కాబట్టి అతను నేచర్ని మీరు గుర్తించాలి. ఎవరు రియల్ అయిన ఫ్రెండ్, ఎవరైనా ఎవరు మనతోటి ఫేక్గా బిహేవ్ చేస్తున్నారు అనేది కూడా ఇక్కడ ఆలోచించవలసిన విషయంగా మనం చూడవచ్చు. తర్వాత హౌస్ వైఫ్, వర్కింగ్ ఉమెన్ వీళ్ళ గురించి మనం చూసుకున్నట్లయితే ఇంట్లో నూతనమైన ఆలోచనలు, తర్వాత డెకరేషన్, డిజైన్ పనులు చేయడానికి మంచి సమయం.
సో బుధుడు మీలో సృజనాత్మకతను కూడా పెంచుతాడు అనేది కూడా ఇక్కడ మనం గుర్తించుకోవాల్సిన విషయం అనేది కూడా మనం చూసుకోవచ్చు. కానీ అన్నెసెసరీ టెన్షన్స్ దూరంగా ఉండండి. అంటే లేని విషయాల గురించి ఎక్కువగా వెళ్ళకండి, అనవసరంగా వేరే వాళ్ళ గురించి ఆలోచించకండి. ఇక్కడ అంత ప్రాబ్లం మొత్తం మీ నుంచి కాదు, వేరే వాళ్ళ గురించి అతిగా ఆలోచించడం వల్ల మీరు సమస్యల్లో పడతారు. సో శుక్రవారం, బుధవారం కుటుంబంతో సహా కలిసి ఏదైనా మంచి టెంపుల్కి కానీ, లేదా మంచి పార్క్ కానీ, రెస్టారెంట్కి కానీ ఫ్యామిలీతో వెళ్ళి ఏదైనా అకేషన్కి వెళ్ళడానికి ట్రై చేయండి. ఫ్యామిలీతో గడపడానికి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయండి. పిల్లలతోటి, హస్బెండ్ తోటి మీరు సమయం కేటాయించడానికి ట్రై చేయండి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఐదు, పద్నాలుగు, ఇరవై మూడో డేట్లు పుట్టిన వాళ్ళు పొలిటీషియన్, పొలిటికల్ లీడర్ కావచ్చు, పర్సనాలిటీ, పెద్ద పెద్ద పర్సనాలిటీ, పబ్లిక్ పర్సనాలిటీస్ ఉన్న వాళ్ళ గురించి మనం చూసుకున్నట్లయితే బుధుడు మీకు మాటల శక్తిని ఇస్తాడు. రెండు వేల ఇరవై ఆరులో మీరు మాటలతో మాంత్రించగలరు. అంటే ఎదుటి వ్యక్తులను మీ యొక్క మాటల మాంత్రిత్వంతో వాళ్ళని ముగ్ధులను చేసేస్తారు. ప్రజలతో కమ్యూనికేషన్, సోషల్ మీడియా ప్రభావం కూడా మీకు మీ వైపు పెరుగుతుంది. కానీ సూర్యుడు క్రెడిబిలిటీని పరీక్షిస్తాడు కదా, మీ యొక్క ఆలోచన ధోరణి, మాట్లాడే మాటల్ని కూడా. సో జాగ్రత్త వాగ్దానాలు ఇవ్వకండి. అంటే జాగ్రత్తగా మీ యొక్క వాగ్దానాలు ఇస్తే మాత్రము తొందరపాటు వాగ్దానాలు ఇక్కడ ఇవ్వడానికి ట్రై చేయకండి. ఒకవేళ చేసేటట్లయితేనే చేయగల వాగ్దానాలు మాత్రమే ఇక్కడ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. జూలై తర్వాత మీ ప్రజాదరణ కొత్త స్థాయికి చేరుతుంది. అంటే ఇంకా ఉన్నదానికన్నా ఉన్నతమైన స్థితికి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా పెరుగుతాయనేది కూడా మనం తెలుసుకోవచ్చు అన్నమాట. సో ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే రెండు వేల ఇరవై ఆరులో మీ యొక్క సర్వస్ సిస్టమ్ అంటే నిద్రలేనితనం, జీర్ణకోశకు సంబంధించిన సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఇక్కడ ఉంటాయి. తర్వాత కాఫీ, టీ, మొబైల్ యూజ్ తగ్గించండి. అంటే కాఫీ ఎక్కువగా తాగడం, తర్వాత మొబైల్ని అతిగా యూజ్ చేయడం, చూడడం, ఇలాంటి వాటికి కాస్త దూరంగా ఉండండి. గ్రీన్ కలర్ ఫుడ్ లేదా దుస్తులు వాడడం చాలా శుభప్రదమైనదిగా చెప్పుకోవచ్చు. కాబట్టి గ్రీనరీ ఫుడ్, ఆకుపచ్చ అయినటి ఫుడ్, ఆకుకూరలు కావచ్చు, గ్రీనరీ ఫుడ్స్ని ఇలాంటి వాటిని తీసుకోవడానికి ట్రై చేయండి. At the same time green కలర్స్ని ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వండి. సో ఇది కూడా మీ యొక్క స్ట్రెస్ని దూరం చేయడానికి, మీ మానసిక ఆందోళన వాటి నుంచి ఉపశమనం కూడా దొరకడానికి ఎక్కువగా యూజ్ అవుతుంది. కాబట్టి అట్ the same time ప్రాణాయామం, యోగా, మెడిటేషన్ ఇలాంటి వాటి మీద కూడా ఫోకస్ పెట్టండి.
సో చివరిగా మనం చూసుకున్నట్లయితే ఇది మనం ఎక్కువగా ఈ సంవత్సరం మీకు స్మార్ట్ అంటే మంచి మంచి ఆలోచనలు, ఆర్థిక స్థిరత్వం మరియు మానసిక సమతుల్యం నేర్పించే సంవత్సరంగా కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మీకు వ్యూహం ప్లస్ వేగం ప్లస్ సహనం అనే పాఠం నేర్పిస్తుంది మీకు. బుధుడి యొక్క చురుకుదనం మరియు సూర్యుడి యొక్క క్రమశిక్షణ కలిగిస్తే మీరు అద్భుత ఫలితాలను ఏడ సాధిస్తారు అనేది కూడా చెప్పుకోవచ్చు. విశ్లేషించి అంటే ప్రతిదీ ఆలోచించి మీరు అడుగు వేస్తే విజయం మీదే. కాబట్టి ఈ సంవత్సరం మీరు మాట్లాడే మాట, తర్వాత తొందరపాటు నిర్ణయాలు, వీటిని బాగా ఆలోచించి స్టెప్ వేస్తే గనుక మీకు విజయం తథ్యం మీకే అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైతే ఐదో డేట్లో అంటే ఏ నెలలోనైనా ఐదు, పద్నాలుగు, ఇరవై మూడో డేట్లో అదే విధంగా మిథున రాశి, కన్యా రాశి వాళ్ళు కూడా ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. మీ యొక్క నేమ్ ఎలా ఉంటుందో యాజ్ పర్ numerology ప్రకారం నేను చెక్ చేసి చెప్పడం జరుగుతుంది. Thank you so much.